గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ విజువల్స్ ఒకసారి చూడండి ఇది సింగనగర్ ఏరియాలోని నందమూరి నగర్ కాలనీ రాత్రి నుంచి నిన్న పొద్దున ఏడు గంటలకాని ఇలాగే తయారైపోయింది మొత్తం కూడా మనుషులు ఎటు బయటకు పోవడానికి అవకాశం లేదు ఫస్ట్ ఫ్లోర్ వారికి చాలా వరకు అందరికీ నీళ్ళు వచ్చి పిలిగిపోయినాయి ఇప్పటివరకు ఎలాంటి గవర్నమెంట్ ఎలాంటి సహాయ సహకారాలు లేవు చాలామందికి అయితే ఇప్పటికే తాగే నీరు కూడా అయిపోయింది ఇక మంచి ఎలాంటి సహాయాలు అయితే అందలేదు ఇప్పటివరకు కూడా అయితే ఇక మిగతా రోజులు అనేది ఎలా అనేది మీరే ఆలోచించండి ఈ విషయాన్ని విజయవాడలో మనకి ఎవరైతే కొద్దిగా ఈ వరద తాకిడికి లేని వాళ్ళకి అందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి చాలా వరకు రాత్రి కొన్ని ఇళ్ళ వాళ్ళందరూ కూడా పస్తులు ఉన్నారు అలాగే కొన్ని ఇళ్ళ వాళ్ళందరూ కూడా కింద ఫ్లోర్ అంత మునిగిపోయిన వాళ్ళు ఈ పై ఫ్లోర్లో వచ్చేసి వరండాల్లో పండుకోవటం అలా చేశారు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు కాకపోతే ఏంటంటే ఇంకా నీ వాటర్ ముఖ్య అవసరమైనటువంటి నీరు అయిపోయింది చాలా వరకు ఇంకా ఏమి లేవు కాకపోతే ఆహార పదార్థాలు ఉన్నా మనం వండుకోవడానికి పాజిబిలిటీ లేదు మనం వండుకోలేం కాబట్టి ఇక అది ఇబ్బందే ఎన్ని ఉన్నా కూడా నీరు ఆహారం వండుకోకపోతే ఇబ్బంది కాబట్టి ఇబ్బంది రాబోతుంది ఇంకా కొన్ని గంటల్లోనే కాబట్టి ఈ వీడియోని మనందరికీ ఫార్వర్డ్ చేయండి బెజవాళ్ళు ఎన్ని గ్రూపులు అయితే ఉంటాయో అన్ని గ్రూపులు ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్ ఎందుకంటే నేను స్వచ్ఛందంగా ఇప్పుడు ఇది చూస్తున్నాను నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నాను అనుభవిస్తున్నాను నేను నా డ్యూటీకి బయలుదేరాను అక్కడి నుంచి ఏడు గంటల చేసే డ్యూటీకి బయదానం బయటకు వచ్చాను ఇక అక్కడ వరద ఉప్పినలాగా వచ్చేసింది డ్యూటీకి కూడా వెళ్ళ వెళ్ళలేకపోయాను ఆఫీసర్లందరికీ ఫోన్ చేసి చెప్పాను ఇది పొజిషన్ అని కాబట్టి ఇక అక్కడి నుంచి ఇంకా ఆపదలు లేదు ఇక ఆగడం అనేది లేదు ఇలాగే ప్రవాహం కంటిన్యూ అయిపోయి ఇది చూడండి ఫ్రెండ్స్ మా గేటు గేటు కూడా మునిగిపోయింది పూర్తిగా గేటు కూడా గేట్లు కూడా మునిగిపోయింది బయటికి రావడానికి లేదు అసలు ఎలాంటి అసలు ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే అసలు సప్లై లేదు కరెంట్ లేదు ఫోన్లు ఛార్జింగ్ లేవు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సింగి నగర్ చుట్టుపక్కల వాళ్ళు నందమూరి నగర్ వాళ్ళు అన్నీ ఈ బుడమేర్ కాలనీ ఏరియాలో అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కాకపోతే ఎవరో ఒకళ్ళ ముందుకొచ్చి ఇలా విషయాన్ని తెలియచేయాలి కాబట్టి నా వంతు ఇదిగా నేను ఈ విషయాన్ని మీ అందరికీ ధైర్యం చేసి తెలియజేస్తున్నాను కాబట్టి ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి థ్యాంక్ యూ మీ నాగరాజు గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులకు విన్నపం నా పేరు చైతన్య మా ఇల్లు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ జంక్షన్ నుంచి ఔటర్ రోడ్ కొత్త కన్స్ట్రక్ట్ అవుతున్న ఫ్లైఓవర్ మధ్యలో ఉంది కరెక్ట్గా చెప్పాలంటే రైతు బజార్ ఆపోజిట్ లైన్లో మూడో బిల్డింగు మా బిల్డింగ్ ముందు అమూల్ ఐస్ క్రీమ్ అని బిల్ పెద్ద బోర్డు ఉంటుంది ఇక్కడ మేము హార్ట్ పేషెంట్ పది రోజుల క్రితం పుట్టిన బాబు బాలింత ఇద్దరు పసిపిల్లలు తొమ్మిది మంది ఆడవాళ్ళు నడవలేని వాళ్ళు అందరూ ఇరుక్కుపోయాం దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదర్శన చేర్చాలని కోరుకుంటున్నాము గత మూడు రోజుల నుంచి మాకు ఆహారము తాగడానికి నీరు ఏమీ లేవు పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు ఎంతో మందికి అధికారులకు నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను కాల్ చేశాను చేశాను మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది దయచేసి వీళ్ళు నేను తొందరగా అధికారులు దయచేసి తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాల్సి కోరుకుంటున్నాము ప్లీజ్ అర్థం చేసుకోండి మమ్మల్ని హెల్ప్ చేయండి కాపాడండి థ్యాంక్ యూ